మీ అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి బంగారం మరియు వెండి ధరలు అయితే ఎలా ఉన్నాయి అనేది, పెరిగాయా లేక పూర్తిగా తగ్గాయా అన్నది అయితే మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ఇప్పుడే వచ్చిన బంగారం వెండి ధరలు సమాచారం అండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఈ రోజున వచ్చేసి బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరపై ఏకంగా ఆరు వందల యాభై రూపాయల పెరుగుదలతో ఈరోజు బంగారం ధర వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కూడా పది గ్రాములు మాత్రమే అండి. ఒక గ్రాము వచ్చేసి పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై వంద గ్రాములు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రూపాయలు అండి. ఇక వెండి ధర వచ్చేసి, ఇక బంగారం వెండి కొనే ముందు మాత్రం మీరు ఒకసారి వాటి రేట్లు అయితే తెలుసుకోవడం చాలా వరకు ముఖ్యమండి. ఎందుకంటే రోజులు మారే కొద్దీ బంగారం మరియు వెండి ధరలు తగ్గుదల మరియు పెరుగుదల అనేది ఉంటుంది. ఇక వెండి ధర వచ్చేసి ఒక కిలో వెండి ధరపై రెండు వేల రూపాయలు పెరుగుదలతో ఈరోజు వెండి ధర వచ్చేసి ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఎనభై మూడు వేల రూపాయల వద్ద అయితే సేల్ అయితే అవుతుందండి. ఇక బంగారం ధరలు అయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరపై ఐదు వందల ఇరవై రూపాయల పెరుగుదలతో తొంభై నాలుగు వేల రెండు వందల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. మీరు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక బంగారం వెండి ధరలు అంటారా, ఖచ్చితంగా మీరు ఏ సీజన్లోనైనా, పెళ్లి సీజన్ కావచ్చు లేక ఏ సీజన్లో అయినా బంగారం ధరలు తగ్గుతూ పెరుగుతూ ఉంటాయండి. ఈ రోజున ఒకవేళ ఆరు వందల యాభై రూపాయల పెరుగుదలపై బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై రూపాయలు చూసుకుంటే, అదే ప ఇంకో రోజున పది గ్రాములు మాత్రమే ఒక గ్రాము వచ్చేసి పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే గ్రాములు పెరగడం అయితే జరుగుతుందండి. కావున మీరు బంగారం కొనే ముందు అయితే వాటి విలువ తెలుసుకోవడం చాలా వరకు ముఖ్యం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.